హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నిరుద్యోగులకు గుడ్ న్యూసా? నారా లోకేష్ గారు ఈ ఏడాదిలో నిరుద్యోగ భృతి లోకేష్ గారు చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పారు. అంటే నిరుద్యోగ భృతి వస్తుంది, రెడీగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఇక్కడ రాష్ట్రంలోని నిరుద్యోగులకు మంత్రి నారా లోకేష్ గారు తీపి కబురు అందించారు. ఎవరికి? నిరుద్యోగులకు. గుర్తుపెట్టుకోండి అయ్యా, ఏడాదిలోనే నిరుద్యోగ భృతి అమలు చేసి తీరుతామని ఆయన తెలిపారు. నిరుద్యోగుల ఖాతాల్లో నెల నెల డబ్బులు జమ చేస్తామని చెప్పారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలపై కసరత్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు. కాగా 2024 ఎన్నికలకు ముందు నిరుద్యోగులకు నెలకు 3000 నిరుద్యోగ భృతి ఇస్తామని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ తెలిసిందే. అంటే ఇక్కడ ప్రతీ నెల కూడా 3000 రూపాయలు నిరుద్యోగ భృతి. అంటే ఒకటి మిత్రులారా, దాదాపుగా రాష్ట్రంలో ఇంచుమించుగా 35 సంవత్సరాలు కదా, 18 నుంచి 35 లేదు 21 నుంచి 42 సంవత్సరాలు ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు 21 నుంచి 40, 44 లేదంటే వీటిలో మరి రిజర్వేషన్స్ వారీగా తీసుకుంటారా లేదన్నది ఇంకా తెలియదు. సో ఇప్పుడు నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఫర్ ఎగ్జాంపుల్ ఎంతమంది ఉండొచ్చు అంటే ఒక అంచనా ఒక 10 లక్షల మంది ఉండొచ్చా, లేదు ఒక 30 లక్షల మంది ఉండొచ్చా? 30 లక్షల మంది అంటే సో నెలకి 3000 రూపాయలు చొప్పున 30 లక్షలు ఇంటూ 3000 రూపాయలు నెలకి ఎంత అవుతుంది? ఓకేనండి, ఒక నెలకి ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది? అయితే ఒక రిక్రూట్మెంట్ కనుక ఇస్తే, అదే జాబ్ క్యాలెండర్ కనుక ఇస్తే నిరుద్యోగులు వాళ్ళ ఖాతాలో 3000 రూపాయల గురించి ఆలోచించరు. సో ఇప్పుడు మనకి ఇక్కడ జాబ్ క్యాలెండర్ కావాలా, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కావాలా? సో ఇప్పుడు నిరుద్యోగ భృతి అని అంటున్నారంటే ఒక రాజకీయపరమైన అంశంగా మనకి ఆలోచన వస్తుందా అన్నది కూడా వస్తుంది. ఎందుకనంటే లోకల్ సెల్ఫ్ వస్తున్నటువంటి స్థానిక ఎన్నికలు కదా, స్థానిక ప్రభుత్వ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మరి నిరుద్యోగ భృతి అంటున్నారా అంటే దాదాపుగా సంవత్సరం పైన అయ్యింది. చాలామందికి ఏంటంటే తల్లికి వందనం అన్నారు, ఇచ్చారు. కాబట్టి నిరుద్యోగ భృతి కూడా ఖచ్చితంగా ఇస్తారు. ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇవ్వరని ఎవరు అనట్లా, కానీ నిరుద్యోగ భృతి కసరత్తు జరుగుతుంది త్వరలో అంటే ఏది? ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవలో 20,000 రూపాయలు, అది కూడా దఫాలుగా వేస్తాము, కేంద్ర ప్రభుత్వం వేసిన తర్వాత మా వంతు కూడా మేము వేస్తాము అన్నారు. అది నెలాఖరు వరకు పొడిగించారు, మొన్న 22న పడతాయన్నారు. ఒకసారి మీరు ఆలోచించండి ఇక్కడ జరిగేటువంటి పరిణామాలు. నిరుద్యోగులకు భృతి కావాలా, క్యాలెండర్ కావాలా, మీరే డిసైడ్ చేసుకోండి.